ఉద్యోగాలు దొరికాయా? దొరికాయి. విదేశాలు వెళ్ళా వెళ్ళారండి, వాళ్ళు బాగా సంపాదిస్తున్నారు సంపాదిస్తున్నారు. మీకు షుగర్ కానీ థైరాయిడ్ కానీ వచ్చిందానండి? రాలేదండి. ఇంకా రాలేదా? ఎందుకు రాలేదు? అంటే రోగాలను కూడా ఆహ్వానించేటువంటి గతి పట్టింది మనకు. అంటే ఏ స్థితిలో ఉన్నాం మనం? ఇది ఆలోచించదగినటువంటి విషయం కనుకనే ఆలోచించవలసిన వేదిక ఎక్కడ అంటే ఆలయం. భగవంతుని యొక్క ఆలయంలో ఎక్కడన్నా ప్లాస్టిక్ దండలో ప్లాస్టిక్ పూలో వేసారో చూడండి, వేస్తారు ఇక ముందు ముందు. ఇవి కనుమరుగైపోయిన తర్వాత అవే గతి. ఆ స్థితి రాకముందు జాగ్రత్త పడడానికి కోసం మనకు ఓ మాట చెప్తాడు, సుప్రభాతంలో చెప్తాడు. పూర్వా సంధ్యా ప్రవర్తతే కూడా కర్తవ్యం. ఏమిటి నీ కర్తవ్యం? కాపాడవలసింది ప్రకృతి. నీటిని కాపాడు, భూమిని కాపాడు, నిప్పును కాపాడు, గాలిని కాపాడు, పర్వతాలను కాపాడు. ఇవన్నీ కాపాడుకోగలిగితే నీ జీవితం సుఖమయంగా సాగిపోతుంది. అవి అన్నిటికీ అవసరమే, ఎల్లకాలం అవసరం. నీళ్లు కానీ, పర్వతాలు కానీ, భూమి కానీ, చెట్లు కానీ ఇవన్నీ ఎప్పటికీ అవసరం. ఒక పేషెంట్ హాస్పిటల్కి వెళ్ళి డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత ఇంకో పేషెంట్ వస్తాడు. కానీ పేషెంట్ డిశ్చార్జ్ అయిపోయిందండి అని హాస్పిటల్ గులగొట్టేస్తారా? మళ్ళొకడు అవసరం. ప్రకృతి కూడా ఎప్పటికీ సదా సర్వకాలం మానవ మనుగడ, ప్రాణుల యొక్క మనుగడ సాగించడానికి అవసరమే. అందుకనే మనకు ఉత్సవాలలో మీరు ఏ ఉత్సవం అన్నా తీసుకోండి, పుణ్యావచనం చేయాలంటే మామిడాకు పెడతారు, ఒక కొబ్బరికాయ పెడతారు. ఎవరు తయారు చేసినవి కావండి అంటే ఇప్పుడు తయారు చేసినవి కూడా దొరుకుతున్నాయి ప్లాస్టిక్. వాటిని మనం కాదు మేకలు కూడా ముట్టడం లేదు. కారణం ఏమిటి? అవి అవసరం. పసుపు అవసరం, అది ప్రకృతిలోంచి వచ్చింది. పోక చెక్కలు అవసరం, అవి ప్రకృతిలోంచి వచ్చాయి. నైవేద్యానికి కంకణాలు కట్టుకోవడానికి దారం అవసరం, అది కూడా చెట్టు నుంచే వచ్చింది.
ఆ తర్వాత నివేదనకు పళ్ళు అవసరం, అలంకారానికి పూలు అవసరం. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ప్రకృతిలోంచి వస్తాయి. ఆ ప్రకృతి నశించిపోతే ఇవి ఎక్కడి నుంచి వస్తాయి? అందుకోసం ప్రకృతిని కాపాడవలసిన బాధ్యత అందరిది అని చెప్పడానికి ఆలయాలలో ఉత్సవాలు చేస్తూ ప్రాణులను సంరక్షణ చేయి, పర్వతాలను సంరక్షణ చేయి, వృక్షాలను సంరక్షణ చేయి, ఆ తర్వాత నీటిని సంరక్షణ చేయి. ఇవి జరుగుతూ ఉంటాయి. ప్రాయం కాకూడదు. చెట్లను నాటండి, పేపర్లో వచ్చిందండి. ఆ నాటుతుండగా ఫోటో దిగుతాడు, చెట్టు అటు మనం ఇటు, అది కాదు. అందుకోసమే ఒకసారి ఎప్పుడో ఓ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక ఆయన దాదాపుగా ఓ ఇరవై ఐదు ఏళ్ళ సంవత్సరాల మరి పోసిన దానికి నీకు ఎవరైనా డబ్బులు ఇస్తున్నారా ఈయన అడిగారు. లేదండి అన్నాడు. మరి ఎందుకు వస్తున్నావు, నువ్వేమన్నా పెద్ద శ్రీమంతునివా అని అడిగారు. కాదండి, నా భార్య ఏదో చిన్నగా బీడీలు చుడుతుంది, నేనేమో కైకిలు వెళతానండి, ఇక్కడి నుంచి ఈ చెట్లు పెంచానండి, ఎన్ని ఉన్నాయంటే యాభై చెట్లు ఉన్నాయి. దీన్ని పెంచడం వల్ల నీకు లాభం ఏమి? ఇంకొక ఆమె తెచ్చుకున్న సర్ది తింటుందండి, అంతకంటే నాకేం కావాలి? నేను పెట్టిన చెట్టు కింద ఉపయోగపడుతుందంటే నాకు అంతకంటే గొప్ప ఏమిటి అన్నాడు. ఈ ప్రశ్నించిన వాడు వెళ్ళాము నాయన, నీవు చెట్లను పెంచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని మీ ఉంగరాలు మీరు తీసేస్తున్నారు. అదేమిటంటే నీకే అన్నాడు. మీ దగ్గర ఉంటేనేమో అవి ఆభరణాలు అవుతాయి, నా దగ్గర ఉంటే పేదవాడిని కనుక నేను దొంగలు, వాళ్ళు ఎంత సంతోషిస్తున్నా నాకు ఆనందం అంటే అన్నాడు. మళ్ళీ ఉంగరాలు తీసి ఆయన ఆయన పెట్టేశాడు. ఇలాంటి మనసు.
చక్షసే ఉషరేరివ మాతరః
లోమశ్వరమౌరుషస్తస్య భారయతే నః స్వారంగమావబోధ శిక్షయా రజింద్రభ అవరాళిక స్నానం సమర్పయామి.
ఆపో జనయథా జనః
పయాది పంచామృత పరావకర్షణ స్నానం సమర్పయామి.
పంచామృతం
ఓం మాప్యాయస్వ సమేరురే విశ్వరస్తోమవృష్ణియ ఏ కలర్ ఆ కలర్ పెట్టు.
భవావాజస్య సంఘతే
దధిగ్రామందోకారశం జిష్ణోర్శ్వస్య ఆప్యాయస్వ సమే దురే విశ్వరః సోమవృష్ణియో మోక్షే దధామం దేవయాకృతో సపనం దేవదేవేశ గృహాణ శశిశేఖర.
భవావాజస్య సంఘతే
సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. పార్వతీరాజరాజేశ్వర మహారుద్రదేవరాభ్యో నమః. పయసాసగో ఆపోహిష్ఠామయో భువస్తానభూర్జే దధాతన లోమశ్వరమౌరుషస్తస్య భారయతే హనః.
మహేరణాయ చక్షసే ఉషరేరివ మాతరః ఆపో జనయథా.
స్నానం సమర్పయామి.
నానా చేపల పక్క కనుకో, తట్టుకు తట్టుకుంటుంది నీకే.
దధి స్నానం
చిన్నగా మాకు కూడా స్నానం చేయించకు, ఒక వాళ్ళకే చేయించు.
గృహాణ శంభో కృపయా మమ శాంతి ప్రదో భవ. సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. పార్వతీ రాజరాజేశ్వర మహారుద్రదేవతాభ్యో నమః. దధ్నా స్నాపయామి. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వస్సవితోత్పునాత్వచ్ఛిద్ర ఘృతమవస్య ధామ
అనుష్వదమావహమాపయస్వ స్వాహ ప్రథమం వృషభవక్షిహవ్యం
ఆభయస్వ స్వాహా. పార్వతీ రాజరాజేశ్వర మహారుద్ర పరబ్రహ్మణే నమః. ఆజ్య స్నానం గమావగోరస్యక్షయాయ జిన్వథ ఆపోచన యథా చనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. మధు స్నానం పరిమధుమాగోస్తు సూర్యః
మధుమాగం వస్తు సూర్యః మా ద్వీర్భావో భవంతు నః.
ఆద్యం వీర్యో తేనాహం మధునో మదవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యే. రాజరాజేశ్వర మహారుద్రదేవతాభ్యో నమః. మధుస్నానం సమర్పయామి. మధుస్నానానంతరం శుద్ధోదకం ఆవోహిష్ఠామయో భువస్తాన ఊర్జే దధామస్యాద్. స్వాదుపవస్వ దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుహవేతు నామ్నే.
స్వాదరమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగం మదాభ్యః.
అనాభ్యః భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర మహారుద్ర పరబ్రహ్మణే నమః. సీతారామచంద్ర స్వామినే నమః. శర్కరయా స్నాపయామి. శుద్ధోదకో ఆవోహిష్ఠామయో భువాలయతే హనః.
దేహనః వృషభీరివ మాతరః తస్మారంగమావో యస్య క్షయాయ జన్మమా శివం బభూవతే ధనుః.
శివాశరవ్యాదారవదయానో రుద్రమనా అసద్.
అధ్యవోచదధివక్తా ప్రథమో దైవ్యోభిషగో
మహేగుశ్చ సర్వాణ్జంభయన్ సర్వశ్రితా సహస్రశో వైశాగుంహేద ఈమహే.
असौ यो వసర్పతి నీలగ్రీవో విలోహితః.
ఉతైనం గోపా అదృశన్నదృశన్నుదహార్యిధుషే.
అథో ये అస్య సత్వానో హంతేభ్యో కరణ్నమః.
ప్రముంచ ధన్వనస్తముభయోరార్త్రీయోర్జ్యా
యాశ్చ తే హస్తయిష్మనా భవ.
ఇజ్యందనుః కపర్దినో విశల్యో బాణవాగుం ఉత.
అనేషన్నస్యేష వ ఆభురస్య నిషంగతిః.
యాతే హేతిర్మేధుష్టమహస్తే బభూవతే ధనుః.
తయాస్మా దేవాయ నమః.
దేవ నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం చ పతయే
నమో వృక్షేభ్యో
నమః. నమో బభ్లుషాయ వివ్యాధినేన్నానాం పతయే నమ ఆయుచ్ఛద్భ్యో విసృజభ్యశ్చ వో నమః. నమో
నమాస్యద్భ్యో విద్యద్భ్యశ్చ వో నమః.
నమ ఆసీనేభ్యశ్చ
నమః స్వపభ్యో జాగ్రద్భ్యశ్చ వో నమః.
నమస్తిష్టభ్యో దావద్భ్యశ్చ వో నమః. అశ్వేభ్యోऽశ్వపరిభ్యశ్చ వో నమః.
నమః వ్యాధినేభ్యో వివిద్యం నమో మహద్భ్యः క్షుల్లకేభ్యశ్చ వో నమః.
నమో రతిభ్యో రథేభ్యశ్చ వో నమః.
నమో రథే మారేభ్యశ్చ వో నమః.
పుంజిష్ఠేభ్యో నిషాదేభ్యశ్చ వో నమః.
నమ ఈశకృద్భ్యో ధన్వకృత్
యతేషు మతే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే ఇష్టాయ చ
నమో బృహతే చ వర్షీయసే నమః పూర్వజాయ చ పరజాయ చ
నమో మధ్యమాయ చాపగల్భాయ చ
నమో జగన్యాయ చ బుద్ధ్యాయ చ
నమః శోభ్యాయ చ ప్రతిశర్యాయ నమో వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమ ఈధ్రియాయ చ తప్యాయ చ
వట్యాయ చ నమో ఈరుష్యాయ చ నమో వాత్యాయ చ రేష్మియాయ చ
నమో వాస్తవ్యాయ చ వాస్తుపా
నమః శివాయ చ శివతరాయ చ
నమస్తీర్థ్యాయ చ కూల్యాయ చ
నమః పార్యాయ చ వార్యాయ చ
నమః ప్రతరణాయ చోత్తరణాయ చ
నమః ఆతార్యాయ చ లాధ్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణశధ్యాయ చ
రమ్యాయ చ నమోపగురమాణాయ చ విఘ్నహృదయేభ్యః
నమ ఆనిర్హతేభ్యో దేవానాగం హృదయేభ్యః
నమ ఆమీవక్యేభ్యో దేవానాగహృదయేభ్యః
ద్రాపే అందసస్పదే దరిద్రన్నీలలోహితే మృత్యుర్మే పాహి.
యో రుద్రో అగ్నో యో అప్సు యవోషధీషు యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై యుగ్మైర్వాజేభిరాగతౌ నశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రం చ మే రక్షశ్చ మే బలం చ మబోధశ్చ మే సహశ్చ మ ఆయుశ్చ మే జరా చ మ తనోశ్చ మే శర్మ చ మే వర్మ చ మేంగాని చ మే స్థాని చ మే పరోగుంషి చ మే శరీరాణి చ మే
ఆంగిరః జరా చ మ ఆత్మా చ మే తనోశ్చ మే శర్మ చ మే వర్మ చ మే జ్యేష్ఠం చ మాధిపత్యం చ మే మన్యుశ్చ మే భామశ్చ మే కర్ష్మా చ మే ద్రాఘుజా చ మే వృద్ధం చ మే వృద్ధిశ్చ మే సత్యం చ మే శ్రద్ధా చ మే జగశ్చ మే ధనం చ మే
భవిష్యచ్చ మే క్లుప్తం చ మే క్లుప్తిశ్చ మే మతిశ్చ మే సుమతిశ్చ మే వసతిశ్చ మే కర్మ చ మే శక్తిశ్చ మే అర్ధశ్చ మే మదితిశ్చ మే గతిశ్చ మే అగ్నిశ్చ మ ఇంద్రశ్చ మే సోమశ్చ మ ఇంద్రశ్చ మే సవితా చ మ ఇంద్రశ్చ మే సరస్వతీ చ మ ఇంద్రశ్చ మే
శం చ మే మదతిశ్చ మే. ఇంద్రశ్చ మే సోమశ్చ మ ఇంద్రశ్చ మే సరస్ మరుతశ్చ మ ఇంద్రశ్చ మే విశ్వే చ మే దేవా ఇంద్రశ్చ పృథివీ చ మ ఇంద్రశ్చ మేంతరిక్షం చ మ ఇంద్రశ్చ మే ద్యౌశ్చ మ దిశశ్చ మ ఇంద్రశ్చ మే మూర్ధ ప్రస్థానశ్చ మే శుక్రశ్చ మే బంధీ చ వాగ్రయనశ్చ మే వైశ్వదేవశ్చ మే ధ్రువశ్చ మే నరశ్చ మరుద్గ్రహాశ్చ మే దిగ్రాహ్యాశ్చ మే ఇంద్రాగ్నశ్చ మే వైశ్వదేవశ్చ మే మరుద్వరీయాశ్చ మాధేంద్రశ్చ మాదిత్యశ్చ మేధాభిద్రశ్చ మే సారస్వతశ్చ మే యశ్చ మాగ్నేంద్రశ్చ మే హవిర్ధానం చ మే ద్యౌశ్చ శక్వరీరంగులయో దిశశ్చ మే త్రయవిశ్చ మే త్రయవీ చ మే నిత్యవాక్చ మే నిత్యోహీ చ మే పం తమసే తస్కరం నారకాయ వీరహనం పాప్మనే క్లీభం ఆక్రయాయ యోగం కామాయ పగ్గుశ్చలో అధకృష్టాయ మాగధం గీతాయ సోదం వృత్తాయ శైలోషం ధర్మాయ సభాచరం నర్మాయ రేభం నరిష్టాయ భీమలం అసాయ కార్యమో ఆనందాయ స్త్రీకుమారీ పుత్రం మేధాజై రథకారం ధైర్యాయ దక్షాణం శ్రమాయ కౌలాలం మాయ శరవ్యాయాయుషుకారం హేత్యే ధన్వకారం కర్మణే జ్యాకారం దిష్టాయ రజ్జుసర్గం ఆద్యైధిరిశోపతిం పవిత్రాయ భిషజం ప్రజ్ఞానాయ నక్షత్రదర్శం నిష్కృత్యై వేషస్కారీ బలాయోపధా వర్ణాయానోరథం ఏభ్యః కంటకకారో ఉపసారేభ్యః కుబ్జం ప్రమోదే వాహనం రాసపల్పూరీ ప్రకామాయ రజయిత్రే వాయైరార్వాహారం ఆర్యాయ మార్గారం తీర్థేభ్య ఆంధం విషమే అభూత్యై స్వపనం తులాయైవామిదం వర్ణాయ హిరణ్యాకారం విశ్వేభ్యో దేవేభ్యః సిద్ధలం పశ్చాద్దోషాయ క్లావం కృత్యై జనబాధినో వృత్యాపగల్భం సభంశక్రోషకం మోధాయ రుక్రోషకం సభాస్థానం దుష్కృతాయ చరతాచార్యం అధ్వనే బ్రహ్మచారిణో పిశాచేభ్యః శైలకం పిపాసాజై గోభ్యచ్చం నిరృత్యై గోఘాతం సుధేగో విభర్తం క్షుత్కృష్ణాభ్యాంతం యోగారం వాజవేషాండాలం అంతరిక్షాయమగుంషధత్థినో రాత్ర్యై కృష్ణం పింగాక్షం వాజ
ఇంద్రశ్చ మే పృథివీ ఇంద్రశ్చ మే ధ్రువశ్చ మే వైశ్వానరశ్చ మే దితిశ్చ మే ద్యౌశ్చ మే హరాయ నమో దాస్రాక్షాయ నమో దాసపతే నమో భర్గపుటాయ నమో అనంతాయ నమః తారకాయ నమః పరమేశ్వరాయ నమః భవస్య దేవస్య పత్న్యే నమః సర్వస్య దేవస్య పత్న్యే నమః ఈశానస్య దేవస్య పత్న్యే నమః పశుపతేర్దేవస్య వార్పణం త్రిశాఖైర్బిల్వపత్రైశ్చాచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. హిందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వర నక్తం హౌస్యామి దేవేశ ఏకబిల్వం శివార్పణం. తులసీ బిల్వనిర్గుండీజం వీరామలకం తథా పంచబిల్వమితి ఖ్యాతం ఏకబిల్వం శివార్పణం. పుష్పాణి సమర్పయామి ధూపమాఘ్రాపురుషం జగదో.
అవిప్రసన్నాగశ్రియా మా పరిపాతయా
జయ జయ గంగాధర హర జయ గిరిజాధీశ
కృపయా జగదీశ. ఓం హర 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 మహాదేవ కైలాసే గిరిశిఖరే కల్పలత హర మహాదేవ కోకిలకూజతి కేరత హంసాసన లలితా. ఓం హర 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 మహాదేవ తస్మిన్ లలిత సురేశ శాలామణి రచితా శివ శాలామణి రచితా. ఓం హర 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 మహాదేవ కేవల జటాకలాపం పావకయుతపాల
సద్వరాయ మంగళం.
జయ
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. చారుమేరురూపాయ చందనాదిచర్చితాయ హారకటకశోభితాయ భూరిమంగళం గిరివరాయ భవ్యమంగళం దివ్యమంగళం దివ్యమంగళం వృషభధ్వజ
మంగళం పార్వతీనాథ
రమ్యాం అభిషిక్తాలసీతయా రాజాధిరాజ రాజాయ రామభద్రాయ మంగళం నమః.
రామభద్రాయ మంగళం పరమహాదేవ హర
రాజాధిరాజ రామచంద్ర భగవానికి శ్రీ హనుమానికి.
జై జై శివో. వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
ఆత్మ ప్రదక్షిణీకృత నమస్కార.